అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఆరోగ్య సమస్యల విషయాల్లో మీ స్వంత ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మీ అవాస్తవ ఆచరణ సాధ్యం కాని ప్రణాళికలు డబ్బు కొరతకు దారితీస్తాయి. కొత్త ఆర్థిక లావాదేవీలతోటి కొత్త నిధులు ప్రవహిస్తాయి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం మీకు కష్టంగా అనిపించవచ్చు. ఈరోజు మీరు కార్యాలయాల్లో అవసరాలకు అనుగుణంగా ప్రవర్తించాలి. ఎక్కువ మాట్లాడి సమస్యలు ఎదుర్కోవడం కంటే మౌనంగా ఉండటం మంచిది. ఈరోజు మీ రాశికి చెందిన వారు కొందరు విద్యార్థులు టీవీ లేదా కంప్యూటర్లో చూస్తూ తమ సమయాన్ని వృధా చేసుకుంటారు. సాయంత్రం మీ జీవిత భాగస్వామితో గొడవపడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీరు ఈరోజు మీ బిజీ లైఫ్ నుండి విరామం తీసుకొని మీకు నచ్చిన పని చేయడానికి తగినంత సమయాన్ని వెచ్చిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు చాలా బిజీగా ఉండవచ్చు. అది మిమ్మల్ని బాగా అప్సెట్ చేయవచ్చు. అనవసరమైనటువంటి విషయాల గురించి వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వల్ల లాభం ఏమీ ఉండదని, కోల్పోయేదే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు డబ్బు ఖర్చు చేస్తారు. అది మీకు ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుంది. కుటుంబంతో విభేదాలను పరిష్కరించుకోవడం మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. ఈరోజు స్నేహితులతో సాయంత్రం సరదాగా గడుపుతారు. మరి మీరు చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోలేరు కాబట్టి ఈరోజు వాగ్దానాలు చేయకండి. ప్రియమైన వారిని కలవరపెడుతుంది. మీ వ్యక్తిగత జీవితం ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీరు ప్రేమలో పడిన స్వర్గపు అనుభూతిని అనుభవిస్తారు. మీ ఆరోగ్యం మెరుగవుతుంది. గ్రహాల స్థానాలు మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటాయి. డబ్బు, ప్రేమ, స్నేహం గురించి మీ ఆందోళనలు తీవ్రమవుతాయి. మీ భావాలను, రహస్యాలను ఈరోజు ఎవరితో వ్యక్తపరచకండి. లక్కీ సంఖ్య 49, లక్కీ కలర్ నలుపు. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. నరసింహస్వామి స్తోత్రాలు పఠించండి మరియు పేద వృద్ధులకు అన్నదానం చేయండి. బట్టలను దానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.